తిరుమల వెంకన్నకు నైవేద్యంగా సమర్పించే లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేయడం దుర్మార్గమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగాన్ని నిరసిస్తూ ఆయన పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. లడ్డూ వ్యవహారంపై కేబినెట్, అసెంబ్లీలో చర్చించి దోషులను కఠినంగా శిక్షిస్తామని స్పష్టం చేశారు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమలలో చాలా అవకతవకలు జరిగాయని, ప్రసాదాల నాణ్యత తగ్గిపోయిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరోపించారు. శ్రీవారి లడ్డూను హిందువులు మహాప్రసాదంగా భావిస్తారని, ఆ మహాప్రసాద తయారీలో ఈ స్థాయిలో కల్తీ జరుగుతోందని ఊహించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూ కల్తీ ఘటనను నిరసిస్తూ గుంటూరు జిల్లా నంబూరులోని దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు రోజుల దీక్ష ప్రారంభించారు. తిరుమలను హిందువులు పవిత్ర పుణ్యక్షేత్రంగా భావిస్తారని, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ సర్కారు సంస్కరణల పేరుతో ఆలయంలో అనేక మార్పులు చేసిందని పవన్ అన్నారు. టీటీడీ పైన శ్వేతపత్రం రావాల్సిన అవసరం ఉందన్నారు. గత ప్రభుత్వ పాలనలో రెండు వందల పంతొమ్మిది ఆలయాలను అపవిత్రం చేశారని విమర్శించారు.
వైసీపీ పాలనలో అఫీషియల్గా ఆన్ రికార్డ్ రెండు వేల పంతొమ్మిది రెండు వందల పంతొమ్మిది గుడుల్ని అపవిత్రం చేశారు. విగ్రహాలని విధ్వంసం కావచ్చు, రథాలు తగలబెట్టడం కావచ్చు, అలాగే మూడు వందల పైచిలకు విగ్రహ మన దేవాలయాలను అపవిత్రం చేశారు. ఏ ఇన్ని జరిగినా కానీ ఎప్పుడు నేను గొంతెత్తుతూనే ఉన్నాను. ఆ రోజు రామతీర్థం సమయంలో కూడా రాముల వారి విగ్రహాన్ని తల నరికేస్తే అర్చకులు దాన్ని రాముల వారి విగ్రహాన్ని ఇలా పట్టుకొని ఆయన బాధపడుతూ ఉంటే ఆ రోజు కూడా నేను తెలియజేశాను. ఎవరి మతమైనా కావచ్చు, ఎవరి ప్రార్థనా మందిరాలు కావచ్చు, దేవాలయం కావచ్చు, మస్జిద్ కావచ్చు, చర్చి కావచ్చు, కానీ వారి మనోభావాలకి దెబ్బతినేలాగా దాడులు జరిగితే బయటికి రావాలి.
తప్పులు చేసిన వారిపై చర్యలు తీసుకోకుండా జగన్ వారిని ఎలా సమర్థిస్తారని పవన్ ప్రశ్నించారు.
రిపీట్ అయిపోతున్నాయి మిస్టేక్స్, అలవాటైపోయింది, ఆలవాలం అయిపోయింది. ఇంక ఇక్కడితో ఆగాలి. ఇది ఎప్పుడే ఫుల్ స్టాప్ టు this. దీంట్లో ఒక్క ఒక్క నిందించట్లా. టీటీడీ బోర్డు ఉంది, వైసీపీ కాన్స్టిట్యూట్ చేసిన టీటీడీ బోర్డు ఉంది, వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు టీటీడీ చైర్మన్గా, టీటీడీ ఈవోగా ధర్మారెడ్డి గారు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు కాకుండా కొత్తగా వచ్చారు. ఈ ఐదు సంవత్సరాలు ఈ బోర్డు ఏం చేస్తా ఉంది? ఈ టీటీడీ బోర్డుని మేము ప్రశ్నిస్తున్నాం, మీరు బయటికి రండి. గత ముఖ్యమంత్రి ఏం చేసి ఉండాల్సింది వచ్చినప్పుడు మీరు పంపించండి ల్యాబ్స్కి, మీకు ఎవరైతే తప్పులు చేశారో వారి మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పాలి. కానీ తప్పులు చేసిన వాళ్ళు వెనకేసుకొచ్చే విధానం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇది ఆయన మార్చుకోవాలి.
సనాతన ధర్మం, ఆలయాలపై దాడులు జరుగుతున్నప్పుడు చూస్తూ కూర్చోవడం కూడా తప్పేనని పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నెయ్యి కల్తీపై గత టీటీడీ బోర్డు బాధ్యత వహించాలన్నారు. మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, నాటి ఈవో ధర్మారెడ్డి, ఇతర పాలకవర్గంపైన విచారణ జరగాలన్నారు. తమది కక్ష సాధింపు ప్రభుత్వం కాదని, అలాగే ఎవరైనా తప్పులు చేస్తే ఉపేక్షించే ప్రభుత్వం కూడా కాదని స్పష్టం చేశారు.
దోషులకి శిక్ష పడాలి. ఫుడ్ అడల్ట్రేషన్ ఇది మేము కాదంటల్లా. టీటీడీ బోర్డు అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి. పొలిటికల్గా వచ్చి అలంకారప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు. మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ, మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి. మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇష్టాలకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు. మీరందరూ మీ అందరికీ బాధ్యత ఉంది, మీరు నిర్ణయించుకోవాలి. ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేసుకున్నాను, చంద్రబాబు నాయుడు గారికి కూడా కేబినెట్ మీటింగ్ జరగాలి, అసెంబ్లీలో చర్చ జరగాలి. అసలు టీటీడీ ట్రస్ట్లో ఎన్ని అవకతవకలు జరిగినాయి, దీని మీద కూలంకషంగా దీని మీద చర్చలు జరగాలి. దీన్ని సిబిఐకి తీసుకెళ్లాలా లేదా అనేది అది గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోమని. మీరు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కేబినెట్ మీ వెనకాల ఉంటుంది, ప్రజలు మీ వెనకే ఉంటారు. ఇది ఇక్కడతో ఆగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష ముగిసిన అనంతరం తిరుమల శ్రీవారిని పవన్ దర్శించుకోనున్నారు.